బియ్యపు పిండితో రొట్టె. ఈ నీళ్ళు వచ్చేసి ఉప్పు వేసి కాగబెట్టిన నీళ్ళు. మన బియ్యపు పిండి, బియ్యపు పిండితో రొట్టె మీరు చేసుకున్నట్లయితే కామెంట్ బాక్సులో తెలియచేయగలరు. సరే, వేడి వేడి రొట్టెతో ఈ బీరకాయ కర్రీ మరియు గట్టి పెరుగుతో తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా తొలిది తీయడం మా సాంప్రదాయం. మా అమ్మగారు చేసినటువంటి రుచికరమైన బియ్యపు రొట్టె. దీనితో వచ్చేసి ఈ బీరకాయ కర్రీ మరియు పెరుగుతో తింటే చాలా రుచిగా ఉంటుంది.